అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓ మైనా ఏమైనా, జిలిబిలి పలుకుల చిలిపిగా పలికిన ఓ మైనా మైనా మైనా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజైతే పొద్దున్నే లేచి తల స్నానం అవన్నీ చేసేసి దేవుడి పూజ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే నేను అన్నీ నీట్గా క్లీన్గా చేసేసుకున్నా ఫస్ట్. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ పైన పాలు పెట్టేస్తున్నా. హాట్ వాటర్ కూడా తాగేసి తర్వాత పాలు వేడి చేస్తాయి. కిచెన్లో స్టార్టింగ్ చేసే పని ఇది కదా, అందుకోసం అయితే నేను పాలు వేడి చేస్తున్నా. ఇంకా ఈ హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే అసలు పని తీరడం లేదు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా వచ్చి, అసలు ఏ పని కూడా సరిగా అవ్వట్లేదు. తొందర తొందరలో చేసుకోవాలనే ఆరాటంతో స్పీడ్గా చేసుకోవడం అవుతుంది. ఇంకా నేనైతే కిచెన్లో కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటున్నా స్టార్టింగ్. ఇంకా ఫస్ట్ అయితే పాలు వేడి చేస్తుంటే అవి సిమ్లో పెట్టేస్తే వాటి పని అవి వేడవుతాయి కదా. కిచెన్లో పాలు పొంగకుండా ఫస్ట్ ఒక స్పూనో గరిటెనో వేస్తే అవి పొంగకుండా పైన స్టవ్ పైన అంతా పడకుండా ఉంటాయి. ఇది ఒక చిన్న ట్రిక్, ఈ చిట్కా పాటిస్తాను నేను ఎప్పుడు. ఇంకా మనం అక్కడే ఉండి చూసుకుంటూ వేడేయాల్సిన అవసరం లేదు కదా, దానిలో చిన్న గరిటె మాత్రం వేసేస్తాను నేను. ఇంకా తర్వాత మిగతా పనులు అయితే చూసుకోవచ్చు కదా అని చెప్పి నేను స్టవ్ సిమ్లో పెట్టేస్తున్నా. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చేసరికి పని అంతా కావాలి కదా, వాళ్ళు వస్తే మాత్రం అల్లరి భరించలేకుండా ఉంటుంది. ఇంకా 2 నెలలు ఎలా గడుస్తుందో ఏమో. ఇంక ఇప్పుడైతే పాలు పెట్టేసి వచ్చేసి నేను తులసమ్మ అనేది కడిగేస్తున్నా, తులసి దగ్గర దీపం పెట్టేద్దామని. మొత్తం వాష్ చేసుకొని ముగ్గు పెట్టేస్తే మంచిగా అనిపిస్తుంది.
అంటే వారానికి ఒకసారి అయితే కంపల్సరీ ఇలా క్లీన్ చేసుకుంటాం. నేనైతే తులసమ్మ గద్దె కోసం అయితే ఇట్లా గద్దెలా కట్టించిన, ఎత్తుపైన ఉంటే బాగుంటుంది కదా అని. తులసమ్మ మరీ కిందికి ఉంటే పిల్లలు ఉంటారు కదా, తాకుతారని చెప్పేసి నేను ఇలా గద్దెలా కట్టించి పెట్టించుకున్నా. ఇంకా నీట్గా వాష్ చేసేసుకొని ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి అయితే నేను నీళ్ళతో కడిగేస్తున్నా మొత్తం. ఇంకా నాకు సాటర్డే వచ్చిందంటే ఇంక ఇదే పని ఉంటుంది. పిల్లల తల స్నానాలు, పూజలు, కిచెన్లో వంట అది ఇది అయ్యేసరికి చాలానే లేట్ అవుతుంది. మండే రోజును సాటర్డే చాలా పని ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పసుపు రాస్తున్నా మొత్తం. పసుపు రాసేసి ముగ్గు పెట్టేస్తే తులసమ్మ గద్దెకి కళ వస్తుంది. ఎంత కళగా ఉంటుందో ముగ్గేస్తే మాత్రమైతే. నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. చిన్న చిన్న కలర్ డబ్బాలు తెచ్చి ముగ్గు వేద్దాం అనుకుంటున్నా కానీ నాకు అసలు పని వీలవ్వట్లేదు. ఇంక ఇప్పటికైతే ఇలా కానిచ్చేస్తున్నా ముగ్గు అవన్నీ పెట్టేసుకుంటూ. పిండితో ముగ్గు పెట్టేస్తేనే బియ్య పిండితో మంచి అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే దీపం పెట్టేసి కిచెన్లోకి వెళ్దామని అయితే నేను రెడీ అవుతున్నా. మా చెట్టుది ఒక ఫ్లవర్ పూసింది చూడండి. నాకు ఫ్లవర్స్ అంటే ఎంత ఇష్టమో ఇంటి ముందు చెట్లు పెట్టుకోవాలని, కానీ మాకు ప్లేస్ లేదు. కింద చెట్లు పెడదామంటే అన్ని కుండీలోనే పెట్టుకున్నా నేను. ఇప్పుడైతే తులసమ్మ చెట్టుకి దీపం పెట్టేసి మనసారా మొక్కుకోవడానికైతే రెడీ అవుతున్నా నేను. ఇంట్లో దీపం పెట్టేస్తేనే లక్ష్మీ కళ ఉంటుంది కదా, నెగటివ్ ఎనర్జీ ఏది రాదు. ఇంకా నాకు వీలు కానప్పుడు మా వారు ముట్టిస్తారు దీపం, నాకు వీలైనప్పుడైతే నేనే ముట్టిస్తాను. ఇంక ఇప్పుడైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి దేవుళ్ళ దగ్గరికి వచ్చేసిన నేను. నీట్గా తుడిచేసి ఇప్పుడైతే దీపం పెట్టేసిన. ఇక్కడ కూడా మాకు ఇక్కడ ఫ్లవర్స్ దొరకవు, బయటికి వెళ్ళాలి, దూరం పోయి తెచ్చుకోవాలి. అందుకే నేను ఉన్నప్పుడే ఫ్లవర్స్ పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి తోటకూర ఫ్రై చేద్దామని చెప్పేసి నేను స్టవ్ పైన అయితే పెట్టేసిన. అది ఉడికేస్తుంది. ఫస్ట్ ఉడకబెట్టేసి తర్వాత పోపు పెడదామని అయితే నేను ఉడకబెట్టేస్తున్నా.
తర్వాత అది ఉడికేసింది. ఎప్పుడైతే పోపు పెట్టేసుకుంటున్నా. తోటకూర ఫ్రైలో ఎండుమిర్చి వేసి పోపు పెట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దాని కాంబినేషన్గా సల్లచారు చేసుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా అది కూడా ప్రిపేర్ చేస్తున్నా నేను సల్లచారు కోసం. ప్రిపేర్ చేసి అది కూడా పోపు పెట్టేసిన. కొంచెం వెదర్ చేంజ్ అయ్యేసరికి నా గొంతు చేంజ్ అవుతుంది. ఇంక చూడండి చల్లచారు, తోటకూర ఫ్రై. ఇంక ఇప్పుడైతే పిల్లలు రోజు ఇంటికి వచ్చి ఏమైనా ఉన్నాయా అని అడిగేస్తారు కదా అని అటుకులు అయితే పోపేద్దామని నేను పల్లీలు పుట్నాలు వేంపి పక్కన పెడుతున్నా. ఇవైతే వేంపుకోవాలి ఫస్టే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తా. ఈ రెండు మాత్రం వేంపి పక్కకు పెట్టుకున్న పల్లీలు పుట్నాలు, కరివేపాకు గడిగేసుకున్నాం. తర్వాత మా కార్న్ ఉంటుంది కదా, అది కూడా వేంపేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అటుకుల కోసం అయితే పోపు పెట్టేస్తున్నా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి అయితే పోపు పెట్టేసుకోవాలి. ఇలా ఎల్లిగడ్డ దంచేసుకున్నా నేను, అది కూడా వేస్తున్నా. కొంచెం ఈజీ ప్రాసెస్లో చేస్తున్నా నేను. ఫస్ట్ అటుకులు వేంపాలి, లేకపోతే లాస్ట్లో కూడా వేయించుకోవచ్చు మంచిగా అందులో వేసాక. ఇంక ఇప్పుడు పసుపు కూడా తగినంత వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న పల్లీలు పుట్నాలు కూడా వేసుకోవాలి. ఒక 4 రోజులైనా తింటారు కదా పిల్లలు అనేసి నేను ఇలా కొన్ని అయితే వేసి పక్కకు పెడతామని చేస్తున్నా. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. పోపులో వేస్తేనే అటుకులకంతా పట్టేస్తుంది సాల్ట్ అనేది. తర్వాత కొంచెం జల్లెడ పట్టుకోవాలి అటుకుల్ని, అవి కూడా వేసుకోవాలి ఇందులో. జల్లెడ పట్టేస్తే కింద పొట్టంతా రాలిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఫస్టే పెట్టుకున్నా జల్లెడ పట్టేసి. తర్వాత అటుకులన్నీ మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి. పొడి పొడి అయ్యేదాకా చాలాసేపు వేయించుతూనే ఉండాలి. నాకైతే చాలానే టైం పట్టేసింది.
ఇంకా పిల్లలైతే కొంచెం స్నాక్స్ లాగా ఇష్టంగానే తింటారు కదా అని నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే చేసా కొన్ని. ఎండాకాలం రైస్ సరిగా తినరు పెడితే, అందుకని చెప్పేసి అయితే ఏదైనా ఒకటి చేస్తూనే ఉండాలి వీళ్ళ కోసం. నేనైతే స్టవ్ సిమ్లో పెట్టేసి చాలాసేపు వేయించుకున్నా. ఇంకా వేయించుకున్న ఇవి ఉన్నాయి కదా మొక్కజొన్న అవి కార్న్, అవి కూడా వేసుకున్న పైనుంచి. ఇవి వేస్తే అటుకుల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అవి కూడా వేసి కాస్త వేయించుకోవాలి. ఇంకా తర్వాత మా పిల్లల కోసం అయితే నేను దోసకాయ ఉంటుంది కదా కీర దోశ, అవి అయితే కట్ చేసి ఇస్తున్నా. ఎండాకాలం రైస్ సరిగా తినరు, జ్యూస్లో ఏదో అట్లా కావాలని అంటూ ఉంటారు, వాటర్ ఎక్కువ తాగుతారు. ఇంక ఇప్పుడైతే వాళ్ళ కోసం కట్ చేసి పక్కన పెట్టేసిన నేను. ఇంక ఇప్పుడు మా చిన్న పాపకి వాటర్ మిలన్ కావాలంటే అది కూడా కట్ చేసి ఇస్తున్నా. మా చిన్న పాపకి వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం. ఇంకా మా కోసం అయితే కట్ చేసి ఒక బౌల్లో వేసి లైట్గా షుగర్ జల్లాలి పైనుంచి, అలా అయితే లైట్గా తినేస్తుంది. ఎండాకాలం ఈ ఫ్రూట్స్ ఉంటే చాలు అనిపిస్తుంది. జ్యూస్ అయినా లేకపోతే పీసెస్ కట్ చేసి ఇస్తే పిల్లలకి బాగుంటుంది కదా. ఇంకా అందుకోసం అయితే నేను ఆమెకైతే కట్ చేద్దామని ఇంకా ఇచ్చేద్దామని అయితే ప్రిపేర్ చేసి పెట్టిన. మిలన్ జ్యూస్ కావాలి మమ్మీ అని అడిగింది. మా పెద్ద పాప కోసం అయితే వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఉంటుంది కదా, అదైతే ఒక గ్లాస్ జ్యూస్ చేసి ఇచ్చేద్దామని అయితే ఆమెకి రెడీ చేస్తున్నా. ఇందులో బూస్ట్ అయినా హార్లిక్స్ అయినా పైన వేస్తే బాగుంటుంది, కానీ నేనైతే ఇప్పుడు ఏం వేయట్లేదు. అవే పీస్లో చిన్న చిన్న కట్ చేసి పైనుండి లైట్గా వేసా. మీలో ఎంతమందికి జ్యూస్ అంటే ఇష్టం? నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.